హలో అందరికీ నమస్కారం, welcome to my channel. చూశారా ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే రెండు కూరలు ఒకేసారి చేయాల్సిన పరిస్థితి వచ్చేసిందండి. నాకు ఇంకో రెండు చేతులు దేవుడు ఇస్తే ఎంత బాగుండేది అనిపించేసింది. ఒకే స్టవ్ మీద దెబ్బ దెబ్బ రెండు కూరలు అయితే చేయడానికి అయితే చేస్తున్నాను. చింత చిగురు వండుతానికి అది ఒక పూటకే సరిపోతుంది. కాకరకాయలు మన చెట్టుకి వెళ్ళినాయి, అవి గిన్నెనే ఉన్నాయి, అవి కూడా ఒక పూటకే సరిపోతాయి. మరి ఏం చేయాలి, రెండు కూరలు అయితే చేయాలి. టైం ఏమో లేదు, పిల్లలకి బాక్స్ పంపించాలి, ఆకలి వేస్తుంది నాకు కూడా అని చేసి రెండు కూరలు ఒకేసారి అయితే అన్నీ కడిగేసి కోసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని అయితే రెండు ఒకేసారి పోపు పెట్టేసి ఇలా అయితే రెండు కూరలు ఒకేసారి చేస్తున్నాను. మీరు కూడా ఇలా ఎప్పుడైనా చేశారా ఫ్రెండ్స్, రెండు కూరలు ఒకేసారి? ఇది కాకరకాయ కూర. చింత చిగురు కూర అయితే ఆల్రెడీ కారం వేసే, సాల్ట్ వేసా, పోపు వేసా. చింత చిగురు ఆకుకూర కదా, అదే కారం మగ్గేస్తే ఇది అయిపోతుంది వండడం అయితే. ఇది కాకరకాయ మనం చాలా మంచిగా మగ్గించుకోవాలి, లేకపోతే చేదు ఉంటుంది కాకరకాయ. ఇంకా ఆ కాకరకాయలు ఈరోజు అయితే టమాటో వేయట్లేదు, ఓన్లీ ఆనియన్ కాకరకాయ మాత్రమే చేస్తున్నాను. ఇంక రెండు కూరలు ఒకేసారి పోపు పెట్టేసరికి కొంచెం కాకరకాయలు ఆయిల్ ఎక్కువ పడింది. కాకరకాయ కూర కూడా చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. రెండు కూరలు అయితే ఒకేసారి కంప్లీట్ చేసేసాను ఇక ధనాధన్ పటాఫట్. Okay friends, bye.